నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో అతి తక్కువ రేట్లో ఉడా లేఅవుట్ కలిగినటువంటి CRDA layout approval layout అయినటువంటి ఉడా లేఅవుట్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. తక్కువ రేట్లో ఉడా లేఅవుట్ అప్రూవల్తో ఉన్నటువంటి ఈ ప్లాట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర కండ్రిక ఏరియా అండి. ఇది ఈ కండ్రిక ఏరియా నుండి ఇటు రామవరప్పాడు అలాగే పాయకాపురం వెళ్ళే 100 అడుగుల బైపాస్ రోడ్డు అండి అది కనిపించేది. ఈ 100 అడుగుల బైపాస్ రోడ్డుకి అతి దగ్గరగా కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ వెంచరు అభినందన వెంచర్ అండి. అభినందనలో లేఅవుట్ ప్లాట్ అండి ఇది. ఇక్కడ మనకి గుణదల, రామవరప్పాడు, పాయకాపురం 100 అడుగుల రోడ్డు అండి ఇది. ఈ రోడ్డుకి, ఈ బైపాస్ రోడ్డుకి, 100 అడుగుల బైపాస్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి సైటు మనకి అభినందన వెంచర్లో వచ్చింది. ఇది సైటు. ఈ సైటు మనకి 55, 35 కొలతలతోటి పడమర ఫేస్తో ఉన్నటువంటి ఈ సైటు సేల్కి వచ్చింది. 55, 35 కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు 214 గజాలు సుమారుగా వస్తుంది. అలాగే దీని ముందు 40 అడుగుల రోడ్డు ఉంది. 40 అడుగుల రోడ్డుతో CRDA approval layout కలిగినటువంటి ఈ యొక్క ప్లాటు మనకి లోన్ సౌకర్యం కూడా ఉంది. మనకి బ్యాంక్ లోన్ సౌకర్యంతో లోను వచ్చి పెట్టుకుని కొనుక్కునే అవకాశం ఉంది. ఈ యొక్క సైటు మనకు ఉడా అప్రూవల్ కలిగినటువంటి సైటు. ఇది రామవరప్పాడు రింగ్ నుండి భవానీపురం వెళ్ళే 100 అడుగుల బైపాస్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. అలాగే విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి కూడా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ దీని ఎదురుగా మనకి నూజివీడు రోడ్డును ఆనుకున్నటువంటి డీమార్ట్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనకి నూజివీడు రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి డీమార్ట్ కాదు, అది డీమార్ట్. అది నూజివీడు రోడ్లో ఉన్నటువంటి నున్న డీమార్ట్ అండి ఇది. ఈ డీమార్ట్కి ఎదురుగా ఉన్న కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ సైటు మనకి ఉడా లేఅవుట్ అప్రూవల్తో ఉన్నటువంటి ఈ సైటు 213 గజాలు. ఈ 213 గజాలు మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి గజం 20,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు.
ఇదిగోండి కనిపించేది నున్న గుణదల పవర్ గ్రిడ్ రోడ్డు అండి. ఇది ఇటు నున్న పవర్ గ్రిడ్ రోడ్డుకి హైవే రోడ్డుకి కూడా కిలోమీటర్ దగ్గరలో ఉంటుంది. అలాగే నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే భవానీపురం రామవరప్పాడు NH5 100 అడుగుల బైపాస్ రోడ్డుకు కూడా కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నాలుగు వైపులా హైవే రోడ్లు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ సైటు మనకి పడమర ఫేస్తో 40 అడుగుల రోడ్డుతో మనకి అప్రూవల్ లేఅవుట్ ప్లాట్ అయినటువంటి ఈ సైటు గజం 20,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. మనకి నాలుగు వైపులా హైవేలండి. ఈ సైటు మనకి 35 55 కొలతలతోటి 40 అడుగుల రోడ్డుతోటి లోన్ అప్రూవల్, లోన్కి ఉపయోగపడేటువంటి సైటు మనకి CRDA approval layout plot అండి. ఇది అభినందన వెంచర్ అండి. ఇది ఇక్కడ మనకి హైవే రోడ్లు మూడు వైపులా హైవే రోడ్లు వస్తాయి. కిలోమీటర్ దూరంలో హైవే రోడ్లతో ఉన్నటువంటి ఈ వెంచర్లో ఈ ప్లాటు సేల్కుంది. ఇది మనకి గజం వచ్చి 20,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా ఈ సైట్ని విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇదిగో ఇదండి సైటు. ఈ సైటు పూర్తి వివరాలు ఇదండి. ఈ రాయి నుండి ఈ రాయి వరకు, పిల్లర్ వరకు, వెనకమల్లి ఈ పిల్లర్ నుండి ఈ పిల్లర్ వరకు తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది తప్పనిసరిగా మీరు తక్కువ సమయంలో వెళ్ళిపోయిద్ది ప్లాటు, కాబట్టి దీన్ని వినియోగించుకోగలరని తెలియజేసుకుంటున్నాం మా సబ్స్క్రైబర్స్ అందరికీ. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much. ఇలాంటి బ్యాంక్ అప్రూవల్ లేఅవుట్ తోటి ఉన్నటువంటి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉన్నటువంటి ఈ సైట్లు ఊరికి ఇంత దగ్గరగా నాలుగు పక్కల మూడు పక్కల హైవే రోడ్లతోటి ఉన్నటువంటి సైట్లు అతి తక్కువగా దొరుకుతాయి. ఈ సైటు చాలా బాగుంటుంది. తప్పనిసరిగా విజిట్ చేయండి, వినియోగించుకోండి. Thank you అండి, thank you very much.